హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. చెనక్కాయ గింజలతో మేము నూనె ఈ విధంగా తీయించాము. తీయించిన తర్వాత ఈ విధంగా చేసామంటే నూనె ఎక్కువ రోజులు స్టాక్ ఉంటుందండి. మనం బయట కొనే నూనె నూనెకి మనం ఇంట్లో ఈ విధంగా గింజలతో తీయించిన నూనెకి లాస్ ఉందా లాభం ఉందా అనేది చెప్తానండి. వీడియో వచ్చేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, బాగా యూజ్ అవుతుందండి. మేము వచ్చేసి ఒక మూట చెనక్కాయలని తెప్పించామండి. మూటకు వచ్చేసి ముప్పై కేజీలు ఉంటాయి చెనక్కాయలు. మనం కాయలు తెచ్చుకున్నప్పుడే మనం చూసి మంచి కాయలు తెచ్చుకోవాలన్నమాట. ఈ ముప్పై కేజీల చెనక్కాయల మూట వచ్చేసి రెండు వేలు పడిందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఈ విధంగా చెనక్కాయలు తెచ్చుకున్న తర్వాత ఇవి నీట్గా ఈ విధంగా ఒలుచుకోవాలండి. మంచి కాయలను ఒలుచుకోవాలి. కొంచెం పాడైపోయిన కాయలు ఉంటాయి కదండి, అవి కొంచెం సపరేట్ చేసుకుని పక్కన వేసుకోవాలన్నమాట. అవి కానీ కలిపేసుకున్నామంటే గింజలంతా పాడైపోతాయండి. చెనక్కాయలను తెచ్చుకున్న తర్వాత ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకొని మనకి వీలున్నప్పుడంతా ఈ విధంగా ఒలిచి పక్కన పెట్టుకోవాలండి. మనం ఒలిసి పక్కన పెట్టుకున్నా సరే, లేదంటే వాటిని ఒక సంచిలోకి వేసుకొని మొత్తం అన్నీ ఒలిచేసిన తర్వాత అయినా సరే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మేము వచ్చేసి మొత్తం కాయలన్నీ ఒలిచిన తర్వాత క్లీన్ చేద్దామనేసి ఈ విధంగా ఒలిచిన తర్వాత సంచిలో పోసి పక్కన పెట్టుకున్నాము. నేను ఒక రెండు రోజులు కంటిన్యూగా వలిచాను. తర్వాత వచ్చేసి మా అక్క నేను ఇద్దరము కలిసి రెండు రోజులు కంటిన్యూగా వలిచామన్నమాట. మాకు వచ్చేసి ఒక నాలుగు రోజులు పట్టిందండి ఈ కాయలు మొత్తం వలవడానికి. మనం కాయలు వలిచేది కష్టంగా ఉంది అంటే వీటిని వలిచేదానికి కానీ మిషన్ ఉందండి. మిషన్కి ఇచ్చామంటే ముప్పై కేజీలకి వంద రూపాయలు తీసుకుంటారండి వలిచేదానికి మిషన్లు. ఆ వంద రూపాయలు కూడా ఎందుకు పెట్టాలి అనుకుంటే మనం ఈ విధంగా నీట్గా వలుచుకొని ఈ విధంగా పురుగు పట్టి పెట్టేయండి, ఆ కాయలను సపరేట్ చేసుకోవచ్చు, మంచి కాయలు సపరేట్ చేసుకొని వలుచుకోవచ్చు మనమైతే. వాళ్ళైతే మిషన్లో మొత్తం అంతా మిషన్కి వేసేస్తారు. మనకి బాగుండే గింజలు బాగలేని గింజలు అన్నీ కలిసిపోయి వచ్చేస్తాయండి. అలా కాకుండా ఉండాలంటే మనం ఈ విధంగా వలుచుకొని సపరేట్ చేసుకోవాలి. నాకు వచ్చేసి ఒక హాఫ్ కేజీ అంత వేస్ట్ అయిపోయాయండి గింజలు అనేది. అవి కానీ మనం కలిపి ఒలిచేసామంటే మొత్తం గింజలంతా పాడు చేసేస్తాయండి. మనం క్లీన్ చేసే లోపల మొత్తం గింజలకంతా పురుగు పట్టేస్తుంది. అందుకనేసి ఒలిచేటప్పుడు ఈ విధంగా సపరేట్ చేసుకుని పక్కన వేసుకోవాలి. ఈ గింజలంతా కానీ వేస్టేనండి, మనకేం యూజ్ అవ్వదు. ఈ గింజలు నేను తీసుకెళ్ళి పైన పావురాలకి వేసానండి. ఒక హాఫ్ కేజీ అన్ని గింజలంతా వేస్ట్ అయిపోయాయి అనమాట. తర్వాత వచ్చేసి ఈ విధంగా మొత్తం అన్ని సంచిలోకి పోసినవన్నీ ఈ విధంగా కింద పోసేసి మొత్తం పొట్లన్నిటిని సపరేట్ చేసుకున్నాము. ఈ విధంగా పొట్టంతా తీసేసాం పక్కకి. తర్వాత వచ్చేసి ఈ గింజల్లో కొద్ది కొద్దిగా ఉండిపోయి ఉంటుంది కదండి, ఆ పొట్టును కూడా మనం సపరేట్ చేసుకోవాలి. గింజల్లో కొద్ది కొద్దిగా పొట్టు ఉండిపోయింది కదండి, ఈ పొట్టును కానీ మనం సపరేట్ చేసుకోవాలి. ఈ ఈ గింజలను వచ్చేసి ఈ విధంగా చెరిగామంటే పొట్టు ఏదైనా డస్ట్ అంతా ఉందంటే ముందరకు వచ్చేస్తుంది. తర్వాత గింజలంతా క్లీన్ అయిపోతాయండి. ఈ గింజలంతా ఈ విధంగా మలుచుకొని సంచిలో పోసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఈ పొట్లు కానీ సేమ్ అదే విధంగా మలుచుకోవాలండి. మనకు ఆ పొట్లలో గింజలు కాయలు తక్కువ ఉంటాయి కదండి, మలిచినామంటే పొట్టంతా ముందరకు వచ్చేస్తుంది. గింజలు కాయలు ఉంటే కానీ ఈ విధంగా వెనకాల ఉండిపోతాయండి. వాటిని కూడా మనం క్లీన్ చేసుకునేయాలి. చెనక్కాయల పొట్లు వచ్చేసి వేస్ట్ ఏం లేదండి. మేము వచ్చేసి వేడి నీళ్ళు కాంచేదానికి ఈ చెనక్కాయ పొట్లను ఉపయోగిస్తాము. అందుకోసం అనేసి సంచిలో పోసి పక్కన పెట్టుకున్నాము. ఈ విధంగా గింజలు మలిసి సంచిలో పోసుకున్నాం కదండి. ఈ గింజలు మొత్తాన్ని తీసుకెళ్ళి ఎండలో ఒక త్రీ ఫోర్ అవర్స్ వరకు ఎండబెట్టుకోవాలండి. అలా ఎండబెట్టినామంటే మనకి నూనె అనేది బాగా వస్తుంది. ఈ విధంగా గింజలు పోసిన తర్వాత మొత్తం అన్నింటిని బాగా పలచగా నెరుపుకొని ఎండబెట్టుకున్నామండి. ఒక రెండు మూడు గంటల వరకు బాగా ఎండబెట్టుకున్నాక తర్వాత వచ్చేసి మొత్తం అన్నింటిని తీసి మళ్ళీ సంచిలోకి పోసుకున్నాము. అడుగునుంటాయి కదండి ఈ గింజలు మొత్తాన్ని నీట్గా మలుచుకోవాలండి. లేదంటే అందులో మన్ను రాళ్ళు ఉంటే మళ్ళీ నూనెలో కలిసిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే మనం అడుగునున్న గింజల్ని కొద్దిగా మలుచుకొని తర్వాత పోసుకోవాలండి. ఈ విధంగా పోసుకున్న తర్వాత మనం నూనె క్యాన్ కూడా కొద్దిసేపు తడి లేకుండా ఆరబెట్టుకుని పెట్టుకోవాలి. మేము వచ్చేసి ఈ మొత్తం గింజల్లోంచి ఒక రెండు మూడు కేజీల గింజలన్నీ సపరేట్ చేసుకున్నాము. ఇంటికి చట్నీలకి కనుక వాడుకోవడానికి పెట్టుకున్నాము. మిగతా గింజలు మొత్తాన్ని కూడా నూనె ఆడించడానికి తీసుకెళ్ళామన్నమాట. నూనె ఆడించడానికి మిల్లుకి తీసుకొచ్చామండి. గింజలు వెయిట్ వేయించాము. గింజలు మొత్తం వెయిట్ వచ్చేసి ఇరవై మూడు కేజీలు ఉన్నాయండి. మేము ఇంటి దగ్గర వచ్చేసి ఒక రెండు కేజీలన్ని గింజల్ని సపరేట్ చేసుకుని ఇంటికి చట్నీలకి తినడానికి పెట్టుకునేసామన్నమాట. గింజలను వచ్చేసి ఒక బకెట్ గింజలు అందులోకి పోసి ఒక రెండు మూడు గలాసులు నీళ్ళు పోసాడండి. చూడండి పైన ఈ విధంగా తిరుగుతూ ఉంది, కింద వచ్చేసి ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అవుతూ వస్తుంది. కింద పెట్టినాడు చూడండి, దాంట్లో వడిగి కింద డబ్బాలోకి వస్తుంది అనమాట. గింజలంతా వేసేసిన తర్వాత ఈ డబ్బాని ఇంకా వచ్చిందండి ఆయిల్. ఆ డబ్బాలోంచి మాకు క్యాన్ లేక పోస్తున్నాడు. ఈ క్యాన్ వచ్చేసి ఇంక ఇంటికి తీసుకొచ్చాము. ఇది తీసుకొచ్చిన వెంటనే మనం వాడేదానికి అవ్వదండి. ఈ ఆయిల్ని వచ్చేసి ఒక రోజంతా సపరేట్గా అలాగే పెట్టేయాలి. అలా పెట్టామంటే లోపల నూనెలో ఉన్న డస్ట్ అంతా అడుక్కొచ్చేస్తుంది అనమాట. మనకు వచ్చేసి ఈ పిండి వద్దు అంటే వాళ్ళు ఆ పిండి ఎత్తుకొని మనకు డబ్బులు ఇస్తారు. మాకు ఆవులు ఉన్నాయని చెప్పేసి నేను ఆ పిండిని తీసుకొచ్చేసాను అనమాట. ఇంక ఈ ఆయిల్ మనం తెచ్చిన తర్వాత వెంటనే వాడుకునేదానికి ఉండదండి. ఎందుకంటే ఆ ఆయిల్లోంచి డస్ట్ అనేది అంతా కిందకు అడుక్కొచ్చేయాలి. ఒక రోజంతా సపరేట్గా అలాగే పెట్టేయాలన్నమాట. అలా పెట్టేసామంటే మనకు ఆయిల్లోంచి డస్ట్ అంతా అడుక్కొచ్చేస్తుంది. తర్వాత రోజు వచ్చేసి ఆ నూనెకి సరిపోయేంత గిన్నెని ఈ విధంగా తీసుకొని ఆయిల్ మొత్తం ఈ విధంగా గిన్నెలోకి పోసుకోవాలండి. ఈ విధంగా పోసుకున్న తర్వాత చూడండి ఈ క్యాన్లో అడుగున ఎంత డస్ట్ అనేది ఉండిపోయిందో. ఈ క్యాన్లో ఉన్న బ్లాక్దంతా కానీ సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇలా నేను వచ్చేసి ఈ చిన్న గిన్నెలోకి పెట్టాను. అందులో ఉన్న ఆయిల్ తీసేసి తర్వాత వచ్చేసి క్యాన్ని మనం ఎంతసేపు అలాగే పట్టుకోలేం కదా, అందుకనేసి నేను ఈ సోఫాకి వాషింగ్ మిషన్కి మధ్యలో పెట్టేశాను అనమాట. గిన్నె కింద పెట్టి పైన వచ్చేసి క్యాన్ పెట్టాను. ఈ విధంగా నూనె అందులో ఉన్నది లోపల ఉన్నదంతా కానీ దాంట్లోకి వచ్చి పడుతుందనేసి ఈ ఆయిల్ని మేము మిద్దెపైకి తీసుకెళ్ళామండి. ఇంకా మనం వచ్చేసి ఇది ఒక రెండు మూడు రోజుల వరకు ఎండబెట్టుకోవాలన్నమాట. ఈ ఆయిల్ని అలాగే పెట్టామంటే పచ్చి వాసనగా ఉంటుంది. మనం కూరలో కూడా చేసామంటే ఆ పచ్చి వాసన అనేది అలాగే ఉంటుందనేసి ఒక రెండు మూడు రోజుల వరకు కంటిన్యూగా ఎండలో ఎండబెట్టుకోవాలండి ఈ ఆయిల్ని. మేము వచ్చేసి ఈ విధంగా గిన్నెలో తీసుకెళ్ళిన తర్వాత దానిపైన క్లాత్ వేసామంటే ఆయిల్ లేక పడిపోతుంది కదండి, అందుకోసం అనేసి ఈ విధంగా కట్లు పెట్టి దానిపైన ఓని వేసి తర్వాత చుట్టూ రాళ్ళు పెట్టి ఎండలో పెట్టామన్నమాట. ఈ విధంగా ఒక రెండు మూడు రోజులు కంటిన్యూగా ఎండలో ఎండబెట్టుకోవాలండి.
ఆయిల్ కానీ ఇలా ఎండబెట్టామంటే ఆ పచ్చి వాసన అనేది అంతా పోతుంది, చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి మనం ఈ క్యాన్ని క్లీన్ చేసుకొని ఆ క్యాన్లోకి ఈ ఆయిల్ని పోసుకొని వాడుకోవచ్చు అనమాట. ఆయిల్ వచ్చేసి తొమ్మిది లీటర్లు వచ్చింది. ఈ శనగ్గింజలు నూనె ఆడించడం వల్ల మనకేం నష్టమేం లేదండి. ఎందుకంటే మనం రెండు వేలు పెట్టి మూట కొన్నాం కాబట్టి కరెక్ట్గా రెండు వేలకు సరిపోతుందండి. ఈ గింజలలోంచి ఈ గింజల్లోంచి నూనె వచ్చేది పిండి గింజలు మనం కూరకు పెట్టుకున్నవి, చట్నీలకి కానీ పెట్టుకున్నవి కానీ సరిపోతుంది. మన కళ్ళెదురుగానే ఈ విధంగా ఆయిల్ తీస్తాం కాబట్టి చాలా ప్యూర్గా ఉంటుందండి.
ఎప్పుడు మనం బయట కొనే ఆయిలే కాదు, మనం కానీ ఇలా ఓన్గా ప్రిపేర్ చేసుకునే ఆయిల్ని యూజ్ చేసుకుంటే బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ ఆయిల్ ప్రాసెస్ అంతా ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thank you for watching.